ఓం నమః శివాయ. ఈరోజు కార్తీక మాసం పద్దెనిమిదవ రోజు సందర్భంగా కార్తీక పురాణంలోని పద్దెనిమిదవ అధ్యాయము. ధనలోభుడు ఇలా అంటున్నాడు. ఓ మునివర్య, మీ దర్శనం వలన నేను ధన్యుడనయ్యాను. నా సందేహాన్ని తీర్చి నాకు జ్ఞానోపదేశం చేశారు. నేటి నుండి నేను మీ శిష్యుడిని. తండ్రి, గురువు, అన్న, దైవము నాకు సమస్తము మీరే. నా పూర్వపుణ్య ఫలితముల వల్లనే కదా మీలాంటి పుణ్యపురుషుల సాంగత్యము నాకు కలిగింది. లేకపోతే నేను మహాపాపినయ్యి మహారణ్యంలో ఒక మొద్దుబారిన చెట్టుగా ఉందును. తమరి కృప వల్లనే నాకు మోక్షం కలిగింది కదా. మీ దర్శన భాగ్యం లేకపోతే నేను ఈ కీకారణ్యంలో తరతరాలుగా చెట్టు రూపంలో ఉండవలసి వచ్చేది. అలాంటి నేనెక్కడ, మీ దర్శన భాగ్యం ఎక్కడ, నాకు సద్గతి ఎక్కడ, పుణ్యఫలప్రదాయమగు ఈ కార్తీక మాసం ఎక్కడ, నేను ఈ విష్ణాలయానికి ప్రవేశించుట ఎక్కడ? ఇవన్నీ దైవికమగు ఘటనలే తప్ప మరొకటి కాదు. కాబట్టి నన్ను తమ శిష్యునిగా పరిగ్రహించి సత్కర్మలను నేర్పించి మానవుడు వాటిని ఎలా అనుసరించాలో, వాటి ఫలితం ఎలా ఉంటుందో వివరించండి అని ప్రార్థించాడు. దానికి మునివర్యులు, ఓ ధనలోభ, నీవడిగిన ప్రశ్నలన్నీ మంచివే. అవి అందరికీ ఉపయోగకరమైనవే. కాబట్టి వివరించెదను, శ్రద్ధగా విను. ప్రతి మనిషికి ఈ శరీరమే సుస్థిరమని నమ్మి జ్ఞానశూన్యుడు అవుతున్నాడు. ఈ భేదము శరీరానికే గాని ఆత్మకు లేదు. అట్టి ఆత్మజ్ఞానం కలుగుటకే సత్కర్మలు చేయాలి. సకల శాస్త్రములు ఘోషిస్తున్నది అదే. సత్కర్మను ఆచరించి వాటి ఫలితాన్ని పరమేశ్వర అర్పితం చేసిన వారికి జ్ఞానం కలుగుతుంది. మానవుడు ఏ జాతివాడో, ఎటువంటి కర్మలు ఆచరించాలో తెలుసుకొని వాటిని ఆచరించాలి. బ్రాహ్మణుడు అరుణోదయ స్నానము చేయక సత్కర్మలను ఆచరించిన వ్యర్థమవుతుంది. అలానే కార్తీక మాసమందు సూర్యభగవానుడు తులారాశిలో ప్రవేశించగానే, వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో ఉండగా, మాఘమాసంలో సూర్యుడు మకర రాశి అందు ఉండగా, అనగా ఈ మూడు మాసములందు తప్పకుండా నదిలో ప్రాతకాలంలో స్నానాన్ని చేయాలి. అలా స్నానాలు ఆచరించి దేవతార్చన చేసిన ఎడల తప్పకుండా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. సూర్యచంద్రగ్రహణ సమయములందు తదితర పుణ్యదినములయందు స్నానము చేయాలి. ప్రాతకాలమున స్నానము చేసి మనుషుడు సంధ్యావందనం, సూర్య నమస్కారాలు చేయవలెను. అలా ఆచరించిన వారు కర్మభ్రష్టులు అవుతారు. కార్తీక మాసమందు అరుణోదయ స్నానం ఆచరించిన వారికి చతుర్విధ పురుషార్థములు సిద్ధిస్తాయి. కార్తీక మాసంతో సమానమైన మాసము, వేదములతో సరితూగే శాస్త్రము, గంగా గోదావరి నదులకు సమాన తీర్థములు, బ్రాహ్మణులకు సమానమైన జాతి, భార్యతో సరితూగు సుఖము, ధర్మముతో సమానమైన మిత్రుడు, శ్రీహరితో సమానమైన దేవుడు లేడని తెలుసుకోవాలి. కార్తీక మాసమందు విద్యుక్త ధర్మముగా స్నానాదులు ఆచరించిన వారు కోటి యాగములు చేసిన ఫలితము పొంది వైకుంఠాన్ని పొందుతారు అని అంగీరసుడు చెప్పగా విని మరల ధనలోభుడు ఇలా ప్రశ్నించాడు. ఓ మునిశ్రేష్ఠ, చతుర్మాస్య వ్రతమని చెప్పారు. ఏ కారణం చేత దాన్ని ఆచరించాలి? ఇదివరకు ఎవరైనా ఈ వ్రతాన్ని ఆచరించి ఉన్నారా?
ఆ వ్రత ఫలితం ఏమిటి? విధానం ఎలా ఉంటుంది? సవిస్తరంగా వివరించండి అని కోరాడు. దానికి అంగీరసుడు ఇలా చెప్పాడు. ఓయి వినుము, చతుర్మాస్య వ్రతమనగా శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మితో ఆషాఢశుద్ధ ఏకాదశి దినమున పాలసంద్రములో శేషుని పాన్పుపై శయనించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుండి లేస్తాడు. ఆ నాలుగు మాసములకే చతుర్మాస్యమని పేరు. అనగా ఆషాఢశుద్ధ ఏకాదశి అదే శయన ఏకాదశి అని, కార్తీక శుద్ధ ఏకాదశి దీనిని ఉత్థాన ఏకాదశి అని, ఈ వ్రతానికి చతుర్మాస్య వ్రతమని పేర్లు. ఈ నాలుగు మాసములలో శ్రీహరి ప్రీతి కొరకు స్నాన దాన జప తపాది సత్కార్యాలు చేసినచో పూర్ణ ఫలితము కలుగుతుంది. ఈ సంగతి శ్రీ మహావిష్ణువు వలన తెలుసుకొంటిని. కాబట్టి ఆ సంగతులు నీకు తెలియజేస్తున్నాను. తొలిత కృతయుగమున వైకుంఠమందు గరుడ గంధర్వాది దేవతల చేత వేదముల చేత సేవించబడుతున్న శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి సమేతుడై సింహాసమున కూర్చుని ఉండగా ఆ సమయంలో నారద మహర్షి వచ్చి పద్మనేత్రుడు, చతుర్బాహుడు, కోటి సూర్య ప్రకాశవంతుడు అయిన శ్రీమన్నారాయణుడికి నమస్కరించి ముకుళిత హస్తాలతో నిలబడి ఉన్నాడు. శ్రీహరి నారదుణ్ణి చూసి ఏమీ తెలియని వాడి వల్లే మందహాసం ఇచ్చి, నారద, నీవు క్షేమమే కదా? త్రిలోక సంచారమైన నీకు తెలియని విషయములేమీ లేవు కదా? మహామునులు సత్కర్మానుష్ఠానములు ఎట్టి విఘ్నములు లేకుండా సాగుతున్నవా? మానవులందరూ వారికి విధించిన ధర్మములను ఆచరిస్తున్నారా? ప్రపంచమునే అరిష్టములు లేకుండా ఉన్నవి కదా అని కుశల ప్రశ్నలు అడిగాడు. దాంతో నారదుడు శ్రీహరికి ఆదిలక్ష్మికి నమస్కరించి, ఓ దేవా, ఈ జగమున నీవెరగని విషయములు ఏమీ లేవు. అయినా నన్ను వచింపుమనుటచే విన్నవించుచున్నాను. ప్రపంచమున కొందరు మనుషులు మునులు కూడా తమకు విధించిన కర్మలను నిర్వర్తించుటలేదు. వారెట్లు విముక్తులవుతారో నాకు తెలియటం లేదు. కొందరు భుజించకూడని పదార్థాలను భుజిస్తున్నారు. కొందరు పుణ్యవ్రతాలు చేస్తూ అవి పూర్తి కాకుండానే మధ్యలో మానేస్తున్నారు. కొందరు సదాచారులుగా, మరికొందరు అహంకార సహితులుగా, పరనిందాపరాయణులుగా జీవిస్తున్నారు. అలాంటి వారిని సత్కృపతో పుణ్యాత్ములను నర్చి రక్షింపమని ప్రార్థిస్తున్నాను. జగన్నాటక సూత్రధారి అయిన శ్రీమన్నారాయణుడు కలవరపడి లక్ష్మీదేవితో గరుడ గంధర్వాది దేవతలతో వేల కొలది మహర్షులున్న భూలోకానికి వచ్చి ముసలి బ్రాహ్మణ రూపంలో ఒంటరిగా తిరుగుతున్నాడు. ప్రపంచమంతా తన దయావలోకమున వీక్షించి రక్షిస్తున్న దామోదరుడు ప్రాణుల భక్తి శ్రద్ధలను పరిరక్షించుచున్నాడు. పుణ్యక్షేత్రములు, పుణ్యనదులు, పుణ్యాశ్రమములు తిరుగుతున్నాడు. ఆ విధంగా తిరుగుతున్న భగవంతుణ్ణి చూసి కొందరు ముసలివాడని ఎగతాళి చేస్తున్నారు. కొందరు ఈ ముసలివాడితో మనకేంటి పనని ఊరుకుంటున్నారు. కొందరు గర్విష్ఠులుగా, మరికొందరు కామార్తులై శ్రీహరిని కన్నెత్తైనా చూడడం లేదు. వీరందరినీ భక్తవత్సలుడగు శ్రీహరి చూసి వీరినెట్లు తరింపచేస్తును అని ఆలోచించి ముసలి బ్రాహ్మణ రూపాన్ని విడిచి శంఖ చక్ర గదా పద్మ కౌస్తుభ వనమాలాజ్యలంకారయుతుడై రూపమున ధరించి లక్ష్మీదేవితోడను భక్తులతోడను మునిజన ప్రీతికరమగు నైమిషారణ్యానికి వెళ్ళాడు. ఆ వనములో తపస్సు చేసుకుంటున్న ముని పుంగవులు స్వయంగా తమ ఆశ్రమములకు కరుణ ఇచ్చిన సచ్చిదానంద స్వరూపుడగు శ్రీమన్నారాయణను దర్శించి భక్తి శ్రద్ధలతో ప్రణమిల్లి అంజలి ఘటించి ఆదిదైవములకు లక్ష్మీనారాయణకు ఇలా స్తోత్రము చెప్పారు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి అష్టాదశాధ్యాయము పద్దెనిమిదవ రోజు పారాయణము సమాప్తము. ధన్యవాదాలు.